వ్యూహం సినిమా ప్రొడ్యూసర్ని అరెస్ట్ చేశారు. ఈ వార్త వినగానే కూటమి ప్రభుత్వం వాళ్ళు చేయించారనుకుంటారు. జగన్మోహన్ రెడ్డిని హీరోలాగా చూపించిన ram gopal varma. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. 24 election ముందు వ్యూహం అని ఒక సినిమా తీశాడు ram gopal varma. దానిలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రాజకీయాల స్టోరీ ఏదైతే ఉందో దాన్ని పెట్టి సినిమా తీశాడు. అయితే ఇందులో విలన్స్ ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, వీళ్ళని విలన్స్ లాగా చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని హీరోని చేశాడు. ఆ సినిమా ఎన్నికల్లో ప్లస్ అవుతుందేమో అనుకున్నారు. ఎన్నికల ముందే రిలీజ్ చేద్దామని కూడా ప్లాన్ చేసుకున్నారు. చాలామంది రిపోర్టర్స్ కూడా ram gopal varma అని అడిగారు, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా తీశారంటగా సినిమా, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, వీళ్ళని అపోజిషన్ వాళ్ళందరినీ యాంటీగా చూపించారంట కదా అని అడిగితే, అలా ఏం లేదు, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే ఒక మంచి ఫీలింగ్ ఉంది, అందుకే సినిమా తీశానని చెప్పారు. పోనీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి ఈ సినిమా తీశారని అనుకుంటున్నారు అంటే కాదండి, సినిమా చూసిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడం అనేది జరిగే పని అయితే కాదు, ఎవరో ఏదో మాట్లాడుకున్నారు, అది నిజం కాదని చెప్పి ram gopal varma మాట్లాడాడు. అసలు ఈ విషయం అంతా ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామయ్యా అంటే, ఈ వ్యూహం సినిమా ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో dasari kiran కుమార్, ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. వ్యూహం సినిమా డైరెక్ట్ చేసి చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని విలన్స్ చేసినందుకు కాదండి, జస్ట్ ఆయన ఆ సినిమా ప్రొడ్యూస్ చేయడానికి వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఆ డబ్బులు ఇవ్వలేదంట. సరే, డబ్బులు ఇవ్వకపోతే అప్పు తీసుకున్నా ఇవ్వలేదేంటని అడగడం కామనం. వీళ్ళు ఏం చేశారంటే, ఈ గాజులు మహేష్ అనే అతను హైదరాబాద్ అంట, dasari kiran కుమార్ అనే అతనికి రిలేటివ్స్. అప్పుడు సినిమా తీయడానికి డబ్బులు లేక వీళ్ళ దగ్గర 2.5 నుంచి 3 కోట్ల దాకా ఏమో అప్పు తీసుకున్నాడంట. ఆ అప్పు అడుగుదామని చెప్పి వాళ్ళు ఏదో ఫంక్షన్కి వచ్చారు హైదరాబాద్ నుంచి తెనాలి. తెనాలి నుంచి సరే ఎలాగో తెనాలి దాకా వచ్చాం కదా, విజయవాడ వెళ్ళి dasari kiran కుమార్కి అప్పు ఇచ్చాం కదా అది అడుగుదామని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు dasari kiran కుమార్ ఆఫీసు నిర్మలా కాన్వెంట్ రోడ్లో ఉందంట, విజయవాడ నిర్మలా కాన్వెంట్ రోడ్లో. ఆ ఆఫీస్కి వెళ్ళి అప్పు తీసుకున్న డబ్బులు ఇవ్వలేదని అడిగితే అక్కడ ఉన్నటువంటి ఈ dasari kiran కుమార్కి సంబంధించినటువంటి వ్యక్తులు, అనుచరులు అనొచ్చు మనం, వాళ్ళు ఈ భార్యాభర్తలు ఇద్దరి మీద దాడి చేశారంట అని ఈ భార్యాభర్తలు చెప్తున్నారు. దాడి చేసి ఆఫీసులోంచి బయటికి నెట్టేస్తున్నారు. మనం ఆ విజువల్స్ కూడా చూడొచ్చు ఒకసారి. బయటికి నెట్టేసిన తర్వాత వీళ్ళు వెళ్ళి పడమట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, మా దగ్గర ఇలా డబ్బులు తీసుకున్నాడండి, 24 ఎలక్షన్ ముందు సినిమా తీస్తామని చెప్పి దానికి డబ్బులు ఇచ్చాం మేము, మరి ఆ డబ్బులు తిరిగి ఇవ్వట్లేదు, వడ్డీతో సహా ఇంత పెరిగింది. మేము ఆఫీస్కి వెళ్ళి అడిగాం, అడిగితే వాళ్ళ అనుచరులు మా మీద దాడి చేసి కొట్టారండి, నన్ను కొట్టారు, మా ఆవిడని కూడా కొట్టారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ తీసుకున్న పోలీసులు హైదరాబాద్ వెళ్ళి ఈ ప్రొడ్యూసర్ dasari kiran కుమార్ను పట్టుకొచ్చి పడమట పోలీస్ స్టేషన్లో పెట్టినట్టుగా వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం వార్తలు వచ్చేదేముంది, అది మేబీ నిజమై ఉండొచ్చు. లేదంటే అతన్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు, వీళ్ళు ఎందుకు ఆయన మీద కేసు పెడతారు, బంధువులే కదా, ఒకవేళ అప్పిస్తే తర్వాత ఆయన తీసుకోవచ్చు. కానీ ఆఫీస్కి వెళ్ళి డబ్బులు అడిగితే వాళ్ళ టీము వీళ్ళని కొట్టడం, బయటికి నెట్టడం వల్ల డబ్బులు ఇచ్చిన వీళ్ళ ఈగో హర్ట్ అయిందని కూడా చెప్పొచ్చు. అంతే కదా, ఇప్పుడు అప్పిచ్చినప్పుడు ఎంతో కొంత కృతజ్ఞత ఉండాలి. ఆ కృతజ్ఞత లేకుండా అప్పిచ్చిన వాళ్ళ మీద దాడి చేపించడం అనేది ఒక రకంగా తప్పే. ఒకవేళ మీ టీం మీకు తెలియకుండా వాళ్ళ మీద దాడి చేసినట్టయితే మీరేదైనా తర్వాత అపాలజీ చెప్పినట్టయితే సరిపోయేదేమో. అది లేకుండా ఇది లేకుండా మీ టీం ఏమో వాళ్ళ మీద దాడి చేయడం, సరే సినిమా ఫ్లాప్ అయింది, మీ డబ్బులు మీకు రాలేదు, దానికను వాళ్ళకి అప్పిచ్చిన వాళ్ళకి సంబంధం ఏముంది? మీరు అప్పు తీసుకున్నారు, మీ డబ్బులు మీరు ఏం చేసుకుంటారనేది మీ ఇష్టం అది. కానీ అప్పు ఇచ్చిన వాళ్ళకైతే తిరిగి కట్టాలిగా. సినిమా ఫ్లాప్ అయింది, మీరు అగాధంలోకి వెళ్ళిపోయారు, డబ్బులు కట్టలేదు, మరి వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి కట్టాల్సిన బాధ్యత మీది, లేదా సమాధానమైనా చెప్పాలి. అది ఇది కాకుండా మీ అనుచరులతో దాడి చేపిస్తే ఎవరు ఊరుకుంటారండి? ప్రస్తుత సమాజం అయితే అంతే ఉంది. అవసరానికి డబ్బులు అడిగి తీసుకోవడం, అడిగితే ఎదురు దాడి చేయడం, ప్రస్తుతం జరిగే పరిస్థితులన్నీ అవే. అయితే అసలు ఈ dasari kiran కుమార్ అనే వ్యక్తి మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.